ఎమ్మెల్యే గారికి నమస్కారాలు మాది రంగంపేట మండలం రంగంపేట సమితి దగ్గర ఎస్టీ కాలనీ మాది చివరి అండి ఈ చివరిలో గత సంవత్సరాలు గత ఇరవై సంవత్సరాలుగా మేము ఇక్కడే ఉంటున్నాం మాకు ఈ రోడ్డు అనేది చాలా దోనంగా తయారైంది కనీసం రోడ్డు శుభ్రం కూడా అవ్వట్లేదు ఇరవై సంవత్సరాల నుంచి పాములు అవి వచ్చేస్తూ ఉంటున్నాయి అయినా సరే పిల్లలతో మేము అలాగే బతికుతున్నాం దయచేసి మా మీద ఎమ్మెల్యే గారి ధైర్ నుంచి మీరు రంగంపేట సమితి అండి ఎస్టీ కాలనీ అండి మేము వచ్చి గతం పదిహేను సంవత్సరాలు అవుతుందండి పదిహేను సంవత్సరాలు పెట్టి ముగ్గురు నాయకులు వచ్చారు కానీ ఎవరో మాకు మేలు చేయలేదండి ఇంక వైర్లు కరెంటు తుప్పల్లోనే మేము అలా కొంటున్నామండి దగ్గరికి ఇక్కడ నుంచి చివరి వరకు ఒక ఆరు కొంపల వరకు ఉన్నాయండి ఎవరో మీకు సంబంధం ఏంటి మాకు సంబంధాలు లేదు అన్నట్టు మాట్లాడుతున్నారండి మాది ఎవరిల్లండి రోడ్లు లేక చాలా ఇబ్బంది పడుతున్నామండి కరెంట్ లేక రోడ్లు లేక చంటి పిల్లలతో చాలా బాధపడిపోతున్నామండి ఏ నాయకులు వచ్చినా మమ్మల్ని పట్టించుకుంటలేదండి మరి మా ఎందుకు దయించి పై అధికారి గారు ఎమ్మెల్యే గారు మీరు పట్టించుకోవాలని అడుగుతున్నానండి మరి పాములు గట్ట వచ్చేస్తున్నాయండి రోడ్డు మరి ఇలాగ ఉందండి చీకట్లో అద్దరేతర అవరేతరనుకుంటే ఇలాగ మేము అలాగే మసులుతున్నాం అండి ఒకసారి మీరు జాములు పట్టించుకోమని అడుగుతున్నాను అండి మన నాయకుల్ని ఏ నాయకులైనా మరి మీరే చేయాలండి పై అధికారిని కోరుతున్నానండి నేను ఎమ్మెల్యే గారిని మరి ఈ నుసిన వినగానే మాకు న్యాయం చేయమని ఈ చివరి నుంచి చివరి వరకు కూడా మేము ఆరు కుటుంబం వాళ్ళు కూడా మేము చాలా బాధపడుతున్నాము మీరే న్యాయం చేయాలని అడుగుతున్నానండి రోడ్లు అంతా తుప్పులు అసలు అడిగేస్తానికి కూడా లేదండి ఒకసారి చూడండి వచ్చుకొని ఇవన్నీ తుప్పలో మొలిచిపోయానండి ఈ తుప్పుల్లోంచి వాహనానికి అయినా అలాగే మేము నడుచుకుని వస్తున్నామండి చాలా బాధపడుతున్నామండి వర్షం వస్తే మోకాలు వరకు వచ్చేస్తుందండి తుప్పలు చూస్తేనేమో మనుషులకు మించిపోనట్టు ఉన్నాయండి తుప్పల్లో మసులుతున్నామండి మరి మీరే చెయ్యాలండి మాకు న్యాయం చేయాలని అధికారిని పై అధికారిని అడుగుతున్నామండి ఎమ్మెల్యే గారిని మీరే మాకు చెయ్యాలండి ఎమ్మెల్యే గారండి మీరే మాకు న్యాయం చేయగలదురండి